అందరికీ నమస్తే అండి. ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. మార్నింగ్ మిషన్ ఎక్కుదామని చూసాడు, మిషన్ పాడైపోయింది. ఇంకేం చేయాలి, గబగబా మిషన్ అయితే బ్యాగ్‌లో పెట్టుకొని అయితే ఒంగోలు బయలుదేరానండి. ఒంగోలు వెళ్తూ ఉంటే మధ్యలో అయితే ఇది ఉప్పుగుండూరు అండి. ఉప్పుగుండూరు దగ్గర ఇక్కడ అయితే బాబావారి విగ్రహం స్టాచ్యూ 110 అడుగుల స్టాచ్యూ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా షేర్ చేశాను ఒకసారి. అదే ఒకసారి మీకైతే చూపిద్దామని ఒక చిన్న వీడియో అయితే తీశానండి. ఇంక ఇక్కడ నుంచి అయితే సిరి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సిరి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి తనైతే ఒక వంట చేస్తూ ఉంది. నేను వెళ్ళాక ఇంకా వంట అయిపోయాక శుభ్రంగా రెడీ అయిపోయిందనమాట. ఇంకా వదిన కూడా రెడీ అయిపోయింది. నేను వదిన అయితే మిషన్ రిపేర్ చేయించుకోవడానికి వెళ్ళాము. సిరి ఏమో వాళ్ళ అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళిందనమాట. ఇంకా మిషన్ రిపేర్ చేయించేసుకున్నాక ఒకసారి అయితే మొత్తం డెమో చూపించాడు, ఎలా పనిచేస్తుంది ఏంది అని. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ సిరి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడైతే భోంచేసి వెయిట్ చేస్తుంటే సిరి కూడా వచ్చిందనమాట. ఇంకా అంశు కూడా వచ్చే టైం అయిందని అంశు కోసం అయితే వెయిట్ చేసాము. అంశు వచ్చాడు. అంశు వచ్చేసాక అంశుని కూడా తీసుకుని వెళ్ళి మా చిన్నాడు పెట్టి కూడా వచ్చారనమాట. ఇంకా అందరం కలిసి బాదం పాలు తాగేసామండి. ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాను, బస్ ఎక్కేసాను. ఇదే అండి ఈరోజు చిన్న video. Thank you for watching.